ఆస్ట్రేలియాలో జరిగినటువంటి మ్యాచ్లో భారత్ అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకున్న శ్రేయస్ అయ్యర్కి జరిగినటువంటి ఈ గాయమైన ప్రమాదంలో ఒక విధంగా బాధలోనే ఉండిపోయింది టీమిండియా అంతా కూడా. ముఖ్యంగా ఆయనకి 2 నుంచి 7 రోజుల వరకు ICUలోనే ట్రీట్మెంట్ జరుగుతుందని ఇప్పుడు ఆస్ట్రేలియా వైద్య బృందం అయితే చెప్పడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక పెద్ద ఆసుపత్రిలోనైతే చేర్పించారు. అక్కడ రిపోర్ట్లు చూసిన తర్వాత ఈ పక్కటెముక్కి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయినట్లుగా చెప్తున్నారు. దీనివల్ల పూర్తిగా కోలుకోవడానికి ఒక 2 నుంచి 5 రోజుల సమయం అయితే పడుతుంది. అంతవరకు ICUలోనే ఉంచితే మంచిదని వైద్య బృందం అయితే చెబుతుంది. శ్రేయస్ అయ్యర్కి అయితే ఈ టెస్టులన్నీ జరిగిపోయి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఎటువంటి బ్లడ్ ఆగిపోవడానికి, ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండడం కోసం అయితే ట్రీట్మెంట్ అయితే ప్రస్తుతానికైతే ముమ్మరం చేశారు. ఎటువంటి రిస్క్ తీసుకోకుండా వెంటనే మన టీమిండియా డాక్టర్, ఫిజియో వెంటనే ఆసుపత్రిలోనైతే చేర్పించమన్నాడు. ఎందుకంటే అది నా వల్ల అయ్యే పరిస్థితి కాదు, ఇది చాలా పెద్ద దెబ్బగా ఉందని చెప్పడంతో వెంటనే రిస్క్ తీసుకోకుండా 2 నిమిషాలు కూడా ఆలస్యం చేయకుండా ఆసుపత్రిలో చేర్పించడం వల్ల ఇప్పుడు అతనికి ఎటువంటి ప్రాణాపాయం అయితే లేదు. కాకపోతే ఒక 2 నుంచి 5 రోజులు అయితే ICUలో ఉండమని డాక్టర్లు అయితే చెబుతున్నారు. అంటే గాయం అయితే చాలా పెద్దగానే ఉంది.